సార్ ఈ సినిమా ఉంది, అజిత్ హీరో సినిమా చేయమంటారంటే అది అద్భుతమైన సినిమా అయ్యి, అది మొన్న జనవరిలో రిలీజ్ అయిన సినిమాల్లో పెద్ద సినిమా, 70-80 కోట్లు కలెక్ట్ చేసిన సినిమా. ఆ సినిమా నీకు వస్తుందంటే అంతకన్నా ఆనందం ఉంది వీళ్ళు అన్నారు. కానీ నేను ఒక్కడిని వెళ్ళను సార్, నన్ను చూసి ఎవరాళ్ళు, అది విజయ ప్రొడక్షన్స్ పెద్ద సంస్థ చేసిన సినిమా, అది మీరు కూడా రావాలని చెప్పేసి నేను ఆయన తీసుకెళ్ళడం జరిగింది.
ట్రాఫిక్ మంచి హిట్ అయింది. ఈ సినిమా వీరుడొక్కడే తమిళ్లో అజిత్ గారు తమన్నా చేశారు. సూపర్ హిట్ అయింది, చాలా పెద్ద హిట్. డైరెక్టర్ శివ మంచి డైరెక్టరు, దేవిశ్రీ ప్రసాద్ మంచి మ్యూజిక్ డైరెక్టరు.
ట్రాఫిక్ అనే సినిమా చేశారు, సక్సెస్ఫుల్గా బాగా ఆడింది. దాని తర్వాత ఏ సినిమా చేయాలని ఆలోచిస్తుంటే ఈ సంక్రాంతి రిలీజ్ అయిన రెండు సినిమా పెద్ద సినిమాలు రిలీజ్ అయినాయి. వాటిల్లో ఈ వీరుడొక్కటే తమిళ్లో వీరమని సినిమా చేస్తే బాగుంటుందయ్యా, అది చేసుకో అని చెప్పాను.
ట్రాఫిక్తో పెద్ద హిట్ కొట్టారు. ఈ సినిమాతో మరో సూపర్ హిట్ కొట్టబోతున్నారు. వీరం నేను చూశాను, చాలా మంచి సినిమా. పి గోపాల్ గారి స్టైల్లోనే ఉంటుంది సినిమా. దేవిశ్రీ ప్రసాద్ రీ రికార్డింగ్ కానీ సాంగ్స్ కానీ ఎక్స్ట్రాడినరీ చేశారు. అజిత్కి ఇది తెలుగులో మరో సూపర్ డూపర్ హిట్ అవుతుంది. Thank you.
65 సినిమాలు చేసి 100 దాటేసి ఎక్కడ రామానాయుడు గారిని దాటేస్తాడు అనుకున్నాం. సడన్గా రూట్ మార్చి ఒక సమాజానికి పనికొచ్చే సినిమా, ఒక సోషల్ అవేర్నెస్ సినిమా అనేది ట్రాఫిక్ చేశారు. ఒక మంచి సినిమా చేసి ఆ మంచి సినిమాతో పాటు డబ్బులు కూడా సంపాదించారు.
కొన్ని బస్సు పాస్లో, రైలు పాస్లో ఉంటాయి. అలాగా ప్రసాద్ ల్యాబ్లో ప్రివ్యూ థియేటర్ ఒకరికే పాస్ ఉంది. ఆ పాస్ రామ సత్యనారాయణ గారికి ఉంది.
ఇప్పుడు వారానికి ఒక సినిమా, మొన్నే ట్రాఫిక్ మొన్న మొన్నే వచ్చాం, మళ్ళీ ఈ సినిమాకి. ఈ సినిమా విశిష్టత ఏంటంటే, ఈ సినిమా విజయ ప్రొడక్షన్స్ అనే ఒక ప్రతిష్టాత్మక బ్యానర్, మీకు తెలిసిందే. ఎన్నో ఓల్డ్ క్లాసిక్స్, మాయాబజారు, మిస్ అమ్మ అలాంటి సినిమాలు నిర్మించిన గొప్ప సంస్థ. సో వాళ్ళు తెలుగు, దీనికి మ్యూజిక్ అందించిన దేవిశ్రీ ప్రసాద్ తెలుగు, అజిత్ తెలుగు సినిమా ద్వారా పరిచయమైన హీరో. అలాగే శివ తమిళుడైనా కానీ తెలుగు సినిమాల్లో సినిమాటోగ్రాఫర్ కెరీర్ స్టార్ట్ చేసి ఇక్కడ డైరెక్టర్ అయి శౌర్యం శంఖం అనే సినిమాలు చేసి, అప్పుడు మళ్ళీ తమిళ ఎంట్రీ కూడా మన విక్రమార్కుడు సినిమాని చిరుత అనే పేరుతో తమిళ్లో చేసి హిట్ చేసినాడు. సో తెలుగు పరిశ్రమకి ఈ సినిమాకి అవినాభావ సంబంధం చాలా ఎక్కువగా ఉంది.
సినిమాలు ఏ ఒకటి తీసుకుంటూ వెళ్తూ వెళ్తూ చిన్నంగా సినిమాల మీద అభిమానంతో చేసుకుంటూ వెళ్తూ ఈరోజు ప్యాషన్గా మారిపోయాడు. ఏదంటే అది చేయలేరు ఇంకా భవిష్యత్తులో ఆయన. ఎందుకంటే ఆ సినిమాల మీద ఇప్పుడు చిన్నంగా మంచి సినిమాలు మంచి సినిమాలు చేయాలనే ఆ ప్యాషన్లోకి వచ్చారు కాబట్టి మన ట్రాఫిక్ ఇప్పుడు వీరుడు ఒక్కడే. సో ఇది ఇంకా పెరిగి ఆ 65 సినిమాలు కాకుండా ఇలా పెద్ద సినిమాలు కూడా ఒక 100 చేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా రామ సత్యనారాయణ గారికి.
మామూలు ఒక నిర్మాత దర్శకుడే కాకుండా మంచి మనసున్న నిర్మాత. ఎంతమంది డైరెక్టర్లని ఇంట్రడ్యూస్ చేశారు ఇండస్ట్రీకి, ఎంతమంది కో ప్రొడ్యూసర్స్గా ఎంతమంది స్నేహితుల్ని ఇంట్రడ్యూస్ చేశారో నాకు తెలుసు. భగవంతుడు ఒక చేయి పట్టి ఒక లైఫ్ ఇస్తూ ఉంటే, పైకి లాగుతూ ఉంటే, రెండో చేయిని పూర్తిగా విప్పర్చి
నేను నమ్ముతాను. ఈ వీరుడొక్కటే టైటిల్ చూడంగానే చాలా మంచి టైటిల్, మంచి ఓపెనింగ్ టైటిల్ అనిపించింది నాకు. అలాగే సినిమా విషయానికి వస్తే ఇందాక గోపాల్ గారు చెప్పినట్టు అంత తెలుగు సినిమాలా ఉంది.
జైత్రయాత్ర ప్రారంభమైందని చెప్పచ్చు. దానికి నిదర్శనమే ఆ సినిమా సక్సెస్ వెంటనే వీరం అనే ఒక సూపర్ హిట్ సినిమాని వీరుడొక్కడే పేరుతో తెలుగులో తీసుకురావడం అనేదే దానికి నిదర్శనం. నేను వీరం సినిమా చూశానండి. నిజంగా మొట్టమొదటిసారి చూసినప్పుడే అచ్చం బి గోపాల్ గారి సినిమా స్టైల్లోనే ఉంది అని నాకు అనిపించింది. ఇప్పుడు చెప్పిన వాళ్ళందరూ కూడా అదే చెప్పారు. అదొక్కటి చాలు ఈ సినిమా రేపు సూపర్ హిట్ కాబోతుందని చెప్పడానికి. నిజంగానే ఒక నరసింహనాయుడు, ఒక సమరసింహారెడ్డి అలాంటి సినిమాలు చూసిన ఫీల్ కలుగుతుంది ఈ సినిమా.
ట్రాఫిక్ సినిమాలో కమర్షియల్ ఎలిమెంట్స్, I mean కొంచెం కామెడీ కానీ డ్యాన్స్ అలాంటివి అయితే మిస్ అయినాయో అవన్నీ పుష్కలంగా ఉన్న సినిమా. తప్పకుండా ఇది కూడా ట్రాఫిక్ లానే పేరు అలానే ఎకానమీ అన్నీ రెవెన్యూ కూడా తెచ్చిపెడుతుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you.
ఇప్పటిదాకా ఈ 3 నెలల్లో అజిత్ గారు చేసిన ఈ సినిమానే సౌత్ ఇండియాలో అత్యధికంగా కలెక్ట్ చేసింది. నిన్న అడిగాం రామ్ సత్యనారాయణ గారు ఎవరు సార్ వాళ్ళ ట్రైలర్ చీఫ్ గెస్ట్ అని, బి గోపాల్ గారు అని చెప్పారు. ఆయన సినిమాలు చూసి పెరిగాము.
ఈ సినిమా ఒక రామ సత్యనారాయణ గారికి తోడుగా మాత్రమే నిలబడ్డాను. సో అందుకోసమనే మా సినిమాని మేమే గొప్పగా చెప్పే కన్నా మా 10 మంది చెప్పడం కరెక్ట్ అనే ఉద్దేశంతో నేను పక్కన నిలబడ్డాను, కానీ మాట్లాడకూడదని. కానీ ఈ సినిమా బాగా నచ్చి ఒకప్పుడు I think ఒక 2 వారాల ముందు ఇది డబ్బింగ్ స్టార్ట్ అయ్యి చేయాల్సింది. కానీ మేము మా అందరం ఇంటెన్షన్ మీద అది ఇప్పటికి సెట్ అయ్యి ఇలా మా ముందుకి మా చేతుల్లోకి వచ్చింది అది. సో విజయ వాళ్ళు మా మీద గౌరవం కొద్దీ అడగగానే మేము ఇలా చేస్తాం, మా ప్రమోషన్ ఇలా ఉంటుంది, ఇలా ఇలా ఉంటుంది సినిమా అని చెప్పగానే ఏం ఆలోచించకుండా 2 రోజుల్లో కేవీ సత్యనారాయణ గారి గాడ్ ఫాదర్ లాంటి వాళ్ళు ఇలాగా అడగగానే ఏమనకుండా సినిమా మాకు ఇచ్చేసి మీరు ఏదైనా సరే ఈ సినిమాని మా విజయ బ్యానర్ నిలబెట్టగలరు అనే ఉద్దేశంతో మాకు ఇచ్చి పంపించారు. So thanks to Vijaya.